నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం మకర రాశి కోసం చాలా చక్కగా తెలుసుకుందాం. ఎందుకంటే మకర రాశి వాళ్ళకి మన చుట్టూ కూడా ముసుగులేసుకొని మన చుట్టూ తిరుగుతూ మనల్ని మోసం చేసి ఇబ్బందులు పెట్టేవారు కూడా చాలా ఎక్కువ మంది ఉండడం. అలాగే ఈ శ్రీ విశ్వవసునామ సంవత్సరంలో మనకి మనసుకు గుచ్చినట్టు మాటలు మాట్లాడుతూ మనతో పాటే ఉండి మన వెన్నుపోటు రాజకీయాలు చేసేవాళ్ళు కూడా మన చుట్టూ చేరడం అనేది కూడా మనకి ఈ విశ్వవసునామ సంవత్సరంలో చూడగలుగుతాము. దీనికి తోడుగా మన ఆదాయానికి మించి ఖర్చులు అనేవి కూడా మనం ఈ సంవత్సరం చూడగలుగుతున్నాము. ఏంటి ఎప్పుడు కూడా నా పరిస్థితి ఈ సంవత్సరం బాగుంటే ఈ సంవత్సరం బాగుంటుంది, ఈ సంవత్సరం కాకపోతే వచ్చే సంవత్సరం బాగుంటుందని మనం ఎన్నో అనుకుంటుంటాం. కానీ ప్రతి సంవత్సరంలో కూడా ఏదో ఒక రకమైనటువంటి కొత్త కొత్త సమస్యలు రావడం. అంటే మనం చిన్నప్పటి నుంచి కూడా గోల్డెన్ స్పూన్తో పెరిగిన వాళ్ళం కాదు. ఏదో మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్, ఏదో కలలు కన్నాం, జీవితంలో ఏదో సక్సెస్ సాధించాలని చెప్పి ఎన్నో జీవితంలో కలలు కంటాం. కానీ ప్రతి విషయం కూడా మనం అన్ని సాధించగలుగుతాం. అన్ని ప్రతి విషయంలో సక్సెస్ అనేది సాధించలేమా అంటే మరి మకర రాశి వాళ్ళు ఈరోజు ఒక మంచి పొజిషన్లో ఉన్నారు. పెద్ద పెద్ద కంపెనీలకి సీఈఓలుగా ఉన్నారు, మంచి జాబ్స్లో ఉన్నారు, టీచర్స్, లాయర్స్, ఇంజనీర్స్, ఇలా అనేక రకమైనటువంటి వ్యాపార సంస్థలు పెద్ద పెద్ద సంస్థల్లో ఉన్నారు. కానీ వీటి వెనకాతల ఉన్నటువంటి బాధ, కష్టాలు ఏవైతే ఉన్నాయో ఈ ద్వాదశ రాశుల్లో ఎవ్వరు కూడా అనుభవించరు. అన్ని కష్టాలు, బాధలు, అన్ని ఇబ్బందులు కూడా మన మకర రాశి వాళ్ళకే ఎక్కువగా ఉంటుంటాయి. ప్రతి పని కూడా వెనకాతల మనం చేసేటువంటి ప్రతి పని కూడా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఎఫెక్ట్ పెట్టవలసి ఉంటుంది. అది ఎగ్జామ్స్ చదువుకున్నప్పటి నుంచి, చిన్నప్పటి నుంచి చూసుకుంటే లాస్ట్ సిక్స్టీ ఇయర్స్ వచ్చేదాకా కూడా ప్రతి విషయంలో కూడా మనకి ఏదో అవుతుంది పని అనుకునే సమయం కల్లా ఏదో ఒక అడ్డుపుల్ల పెట్ట తగలడం, అవుతుందిలే అనుకునేటువంటి ప్రతి విషయంలో కూడా ఎవరో ఒకరు ఏదో రకంగా సమస్యలు సృష్టించడం, మనల్ని ఇబ్బందులు పెట్టడం, ఆ ఇబ్బందుల నుంచి బయటికి పడడం, ఇలా ప్రతి విషయంలో ప్రతి విషయంలో కూడా మనం చాలా చాలా ఇబ్బందులు పడుతూ వస్తుంటాము. దీనికి తోడుగా మన జీవితాంతం కూడా ఎవరో ఒకరు ఏదో రకంగా సూటిపోటి మాటలు మాట్లాడుతూనే ఉంటారు. అటు మగవారికి అవ్వచ్చు, ఇటు లేడీస్కి అవ్వచ్చు, ఇటు స్నేహితుల నుంచి కానీ, ఇటు బంధువుల నుంచి కానీ, ఇటు మన ఇంట్లో సొంత వారి నుంచి కూడా ఎప్పుడు కూడా ఏదో రకమైనటువంటి మాటలు, అది మన మనసు బాధపడుతున్నామా అనేది కూడా అవతల వాళ్ళు అర్థం చేసుకుంటారో లేదో తెలియదు కానీ ముఖం మీద అనేసేటువంటి మాటలు కూడా మనకి పడే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా ఈ మకర రాశి వాళ్ళకే ఉంటాయి. అలాగే ఇవన్నీ కూడా మనం కొన్ని కొన్ని విషయాలు తెలుసుకునే ముందుగా మన ఈ విశ్వావసునామ సంవత్సరంలో చాలా కొన్ని విషయాలు కూడా మనం తెలుసుకోవాలి. అవన్నీ తెలుసుకునే ముందుగా ఈ నక్షత్రాలు కూడా మనం చూసుకుందాం. ఎందుకంటే నక్షత్రాల ప్రకారంగా అలాగే పాదాల పరంగా కూడా మనం ఈ వీడియోలో కొంచెం వీడియో లెంత్ అయినప్పటికీ కూడా చాలా చక్కగా తెలుసుకుందాం. మకర రాశి ఉత్తరాషాఢ నక్షత్రం రెండు, మూడు, నాలుగు పాదాలు, అలాగే శ్రావణ నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాలు, అలాగే ధనిష్ట నక్షత్రం ఒకటి, రెండు పాదాలు. శ్రావణ నక్షత్రం లక్ష్మీదేవి పాదం అంటారు. అలాగే ధనిష్ట నక్షత్రం ఒకళ్ళకి పెట్టే చెయ్యే కానీ తీసుకునే చెయ్యి కాదంటారు. మరి ఉత్తరాషాఢ నక్షత్రం ఏ ఇంట్లో కాలు పెడితే ఆ ఇంట్లో సిరి సంపదలు తూగుతాయి అని అంటారు. మరి ఇంత చక్కనటువంటి రాశి మకర రాశికి మరి ఎందుకు ఇన్ని ఇబ్బందులు, మరి ఎందుకు ఇన్ని కష్టాలు, ఎందుకు ఇంత అంతమంది చేత కూడా మనం మాటలు పడవలసినటువంటి పరిస్థితులు ఎందుకు వస్తున్నాయి? ఇవన్నీ కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం శని తాలూకా ప్రభావం మన మీద ఎంత ఉన్నప్పటికీ కూడా, శని తాలూకా ప్రభావం మన జీవితాంతం కూడా మనతో ఉన్నప్పటికీ కూడా మనకి ఈ డిప్రెషనా, కోపమా, చిరాక, ఎందుకంటే చిన్నప్పటి నుంచి కూడా మనం బరువు బాధ్యతలు, ఇంటి తాలూకా బరువు బాధ్యతలు అన్నీ కూడా మనమే మోస్తూ జీవితాన్ని లాక్కొస్తూ రావడం. దీని వలన ఇటు చదువుకుంటూ, ఇటు కుటుంబ బాధ్యతను బరువు చేసుకుంటూ, ఉద్యోగం చేసుకుంటూ, అలాగే ప్రతి పనిలో కూడా మనం ఇంకా ఏ విషయంలో కూడా ఇంకా కాంప్రమైజ్ ఇంకా అవ్వడానికి అవకాశం ఎక్కడుంది? ప్రతి పని కూడా ఇంకా మన తల మీద వేసుకోవడం. ఇటు బ్రదర్స్ని చూసుకోవడం కానీ, సిస్టర్స్ని చూసుకోవడం కానీ, ఇటు అమ్మ నాన్న కుటుంబాన్ని లాక్కురావడం కానీ, ఉన్న ఆర్థికమైనటువంటి అప్పులన్నీ నెమ్మదిగా తీర్చుకోవడం కానీ, ఇటు మన పెళ్లి చేసుకున్న సమయానికి మన పిల్లలకి మనం ఏవి సమకూర్చుకోలేని స్థితికి వచ్చేస్తే పరిస్థితి కూడా మకర రాశిలో చాలా హండ్రెడ్కి నైంటీ పర్సెంట్ ఉన్నదండి. అంటే వాళ్ళు కుటుంబం కోసం పూర్తిగా సాక్రిఫైస్ చేసి తన దాకా వచ్చిన తర్వాత తన భార్య కోసం, తన పిల్లల కోసం ఏవైనా సంపాదించుకున్నావా, ఏవైనా దాచుకున్నావా అంటే మాత్రం ఏమీ లేదండి, అంతా కూడా అలాగే అయిపోయింది నా జీవితం అంతా కూడా అంటారండి. అంటే మరి ఎక్కడున్నది లోపం? అంటే మనలో ఉన్నది. అంటే మన మంచితనాన్ని అవతల వాళ్ళు ఆసరాగా తీసుకొని వాళ్ళు వాళ్ళ జీవితాలను వాళ్ళు సెటిల్ చేసుకోవడం, వాళ్ళు బాగా ఉన్నతులంటే మన డబ్బులతో చదివించి చదువుకోవడం, మన డబ్బులతో అందరూ ఇల్లులు కట్టుకొని స్థిరంగా ఉండిపోవడం, అన్నీ చాలా ఉండిపోయిన తర్వాత నువ్వు మాకు ఏం చేసేవులే అని ఒక క్వశ్చన్ మార్క్ ఏదైతే ఉందో అది మకర రాశి వారికి పాపం ఎప్పుడూ ఉంటుందండి. మీ చేత పనులు చేయించుకున్న ప్రతి ఒక్కరూ కూడా సహాయం మనకి చేయకపోగా మనం ఎవరిని సహాయం కూడా అడగం. మనం సహాయం చేయకపోగా సరే నువ్వు మాకు ఏం చేసావులే, నువ్వు మాకు ఏం పెట్టావులే, నీ వల్ల మాకు ఏ ఉపయోగం, ఇలాంటి మాటలు మాట్లాడడం వల్ల వీరి కోసమా నేను సాక్రిఫైస్ చేశాను, వీరి కోసమా నా జీవితం అంతా నేను త్యాగం చేశాను, నా భార్య కోసం కాకుండా, నా పిల్లల కోసం కాకుండా వీళ్ళందరి కోసమా నేను ఇంత కష్టపడ్డానని మన మనసులో బాధలు పడ్డప్పటికీ కూడా అప్పటికే పరిస్థితి అంతా కూడా చేదాటిపోతుంది. అందరూ కూడా మనల్ని అంత ఎత్తుకు వాళ్ళు ఎదిగిపోతారు. అందరికన్నా తక్కువలోనే మనం మిడిల్గానే ఉండిపోతాము. అందరూ కూడా మనల్ని అవహేళనగా చూసేవారే తప్ప, కానీ ఆ భగవంతుడు మాత్రం మనల్ని మాత్రం గుర్తిస్తాడు.
అదొక్కటి మకర రాశి వాళ్ళు గుర్తుపెట్టుకోండి. మీరు చేసినటువంటి పుణ్యం మీ పిల్లలకి ఎప్పుడు ఉంటుందండి. మీరు మీ కష్టం, మీ మీరు మిమ్మల్ని అందరూ మోసం చేయొచ్చు, కానీ భగవంతుడు మాత్రం అన్ని చూస్తున్నాడు. మిమ్మల్ని ఎవరెవరైతే మోసం చేస్తున్నారో భగవంతుడు చూస్తున్నాడు. మిమ్మల్ని ఎవరెవరైతే కష్టపడుతున్నారో ఆ భగవంతుడు చూస్తున్నాడు. మిమ్మల్ని ఎన్ని ఇబ్బందులు పెడుతున్నారో, మిమ్మల్ని ఎన్ని మానసికంగా ఎంతమంది ఎన్ని మాటలు అంటున్నారో అవన్నీ కూడా భగవంతుడు చూస్తున్నాడు. మీకు మంచి రోజులు వస్తాయి. మీకు కన్నా మీ పిల్లలకి మీరు చేసుకున్నటువంటి పుణ్యం అంతా కూడా మీ పిల్లలకు వస్తుంది. అందరూ కూడా నోరు ఎళ్ళబెట్టినట్టు మీ పిల్లలు ఒక మంచి పొజిషన్లోకి వెళ్తారు, మంచి ఉద్యోగాలు సాధించుకుంటారు, మంచి ఉన్నతమైనటువంటి ర్యాంకులు సాధించుకుంటారు. అందరికన్నా అందరంత ఎత్తులో మిమ్మల్ని మీ మీ కుటుంబాన్ని తీసుకెళ్ళి కూర్చోబెడతారు. నేను నన్ను అందరూ మోసం చేశారు, కానీ నా పిల్లలు నన్ను ఒక మంచి ఉన్నతమైన స్థితికి తీసుకొచ్చారని చాలా సంతోషపడేటువంటి గర్వకారమైనటువంటి పరిస్థితి కూడా మకర రాశి వారికి కలిగే అవకాశం ఉంటుంది. కానీ కొన్ని విషయాల్లోనే మనం మంచికి పోయినా సరే చెడు వచ్చే అవకాశాలు ఉంటుంటాయి. పది మందికి మనం మంచి చేస్తే తొమ్మిది మంది మనల్ని తిడతారు, ఒకలే మనల్ని మెచ్చుకుంటారు. మరి మకర రాశి వారు ఎందుకు ఇలా చేస్తారండి అంటే మాత్రం వాళ్ళకి పెట్టే చెయ్యే కానీ తీసుకునే చెయ్యి కాదండి. వాళ్ళకి ఒక ఒక పది మందికి ఏ రకమైన సహాయం చేసేవారే తప్ప అపకారం చేసేవారు కాదు. ద్వాదశ రాశుల్లోని ఏ రాశి వారైనా సరే ఉండొచ్చు. కొంతమంది ఈగోతో ఉంటారు, కొంతమంది ఇతరుల మీద ద్వేషంతో కలిగి ఉంటారు, కొంతమంది అప్పుడు పరిస్థితులను బట్టి కొంతమందికి సహాయం చేస్తుంటారు, కొంతమందికి సహాయం చెయ్యరు, ఇలా రకరకాలుగా ఉంటారు. కానీ మకర రాశి వాళ్ళు పది మందికి సహాయం చేయడం, పది మంది దగ్గర మోసపోవడమే కానీ మోసగించడం అనేది మాత్రం వీళ్ళ జీవితంలో ఎక్కడా కూడా జరగదు. అలాగే వీళ్ళకు ఉన్నటువంటి అపారమైనటువంటి తెలివితేటలతోటి ప్రతి వ్యాపార రంగంలోని మంచి పొజిషన్కి రావడం, వీళ్ళు వీళ్ళు ఒక ఒక మంచి ఈరోజు ఒక మంచి వ్యాపారాల్లోనే మంచి ఉన్నతమైన స్థితిలో ఉన్నారు అంటే మాత్రం, ఒక మంచి ఉద్యోగాల్లోనే ఒక మంచి ఉన్నతమైన స్థితిలో ఉన్నారంటే మాత్రం పెద్ద చదువుకోలేనప్పటికీ కూడా మంచి మంచి కంపెనీలు స్థాపిస్తుంటారు. మంచి ఉన్నత మంచి ఆలోచన పరిమితి వీళ్ళు చూసుకుంటే మాత్రం హ్యాట్సప్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే భగవంతుడు వీళ్ళకి ఇచ్చేటువంటి అపారమైన తెలివితేటల వల్ల వీళ్ళకి ఎంత నాలెడ్జ్ అంటే మనం ఏది మాట్లాడినా సరే ఆ రంగంలో వీళ్ళు ఇట్టే అది మాట్లాడుతుంటారు. ప్రతి టాపిక్ మీద వీళ్ళకి అవగాహన ఉంటుంది. మంచి నేర్పరి, మాట నేర్పరి. అలాగే బ్యూటిఫుల్ కపుల్స్ అంటారండి. భార్యాభర్తలు కూడా చాలా అద్భుతంగా చాలా మంచి మనస్తత్వులు, పది మందికి సహాయం చేసే భార్యాభర్తలే కానీ పది మందికి అపకారం చేసేటువంటి మనుషులైతే మాత్రం మకర రాశి వారు కాదు. ఇది వీడియో చూస్తున్న వారైతే మాత్రం మీరు గ్రహించండి. మకర రాశి కోసం చాలామంది చాలా రకాలుగా వీడియోలు చేస్తుంటారు. కానీ వాళ్ళ కోసం తెలియనిది ఏంటంటే పది మందికి సహాయం చేసేవారే తప్ప, పది మందికి ఉపయోగపడేవారే తప్ప పది మందిని బ్రతికించడానికి చూసేవారే తప్ప పది దే- పది మంది దగ్గర చెయ్యి చాపేవారు కాదు. ఆత్మాభిమానాన్ని చంపుకునేవారు కాదు. ఒకళ్ళ దగ్గర డబ్బు తీసుకునేవారే కాదు. ఎవరిని మోసగించేవారు కాదు. చాలా మంచి నెమ్మదస్తులు, మంచి మనస్సు ఉన్నవారు మకర రాశి వారు. ఎందుకంటే నక్షత్రాల ప్రకారంగా కూడా చూసుకున్నట్లయితే మాత్రం ఉత్తరాషాఢ నక్షత్రం రెండు, మూడు, నాలుగు పాదాలు పిల్లల విషయంలో మాత్రం చాలా బాగా మంచి ఇంటెలిజెంట్, చాలా చక్కగా చిన్నప్పటి నుంచి కూడా ఆడపిల్లలైతే లక్ష్మీదేవులు ఇల్లు అంతా కూడా అల్లరి అల్లరిగా తిరగడం. ఆ పా పిల్లలు ఎవరింట్లో అయితే మనకి ఉత్తరాషాఢ నక్షత్రం పిల్లలు జన్మిస్తారో వాళ్ళ తల్లిదండ్రులకి కూడా ఇంట్లో సంపద కూడా అలా నెమ్మ నెమ్మదిగా పెరుగుతూ ఉంటుంటుంది. అలాగే వీళ్ళ చదువు, కెరియర్, జాబు అన్నీ కూడా సమయానికి అన్ని పనులు కూడా చాలా చక్కగా జరుగుతాయి. వీళ్ళు అనుకునేటువంటిది ఏదైతే వీళ్ళు మనసులో అనుకుంటారో, అమ్మా నాన్న నాకు ఈరోజు మంచి బట్టలు కావాలంటే ఆ సమయంలో మన దగ్గర డబ్బులు లేనప్పటికీ కూడా ఏదో ఒక రూపైనా మనకి డబ్బులు సమకూరి ఆ పిల్లలకి మనం చాలా చక్కగా బట్టలు కొనివ్వడం. వాళ్ళు చిన్నప్పటి నుంచి ఏది అనుకుంటే అది వాళ్ళ కాళ్ళ దగ్గరికి వస్తుందండి ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళు. అదృష్టవంతులు పిల్లలు. అలాగే మనం ఎంత చెప్పుకున్నా అంత దిష్టి తగులుతుంది. ఎందుకంటే అంత బ్యూటిఫుల్గా ఉంటారు, చాలా అద్భుతంగా చదువుతారు. అలాగే వాళ్ళ కెరియర్ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఆర్థికంగా కూడా స్థితిమంతులు అవుతారు. మంచి పొజిషన్కి వెళ్ళే అవకాశాలు అయితే మాత్రం చాలా చక్కగా ఉంటుంది. కానీ ఉత్తరాషాఢ నక్షత్రం పిల్లలకి గోస అంటే ఈ నరగోస అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఆ పిల్లలు బాగా అల్లరి, లేదంటే బాగా చదువుతుంది, లేదంటే బాగా డ్యాన్సులు వేస్తారు. మంచి అంటే అన్ని కళల్లో కూడా వీళ్ళకి ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళకి మంచి అవగాహన ఉంటుంది. కాబట్టి దిష్టి కూడా పాపం బాగా ఎక్కువ తగిలేస్తుంటుంది. దీనివల్ల ఎప్పుడు జ్వరం వచ్చేయడు, అనారోగ్య సమస్యలు అనేవి పాపం ఎక్కువగా తగులుతుంటాయి. మంగళవారం పూట పిల్లలకి మీరు గుడికి తీసుకెళ్ళి అభిషేకం, ఆంజనేయ స్వామి గుడికి తీసుకెళ్ళి అభిషేకాలు చేయించినట్లయితే మాత్రం వాళ్ళ మీద నరఘోష కానీ నరదిష్టి కానీ ఏవైనా ఉంటే తొలగిపోతాయండి. ఏం అలాగే శ్రావణ నక్షత్రం మనం చూసుకున్నట్లయితే ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాలు. నేను చెప్పాను కదండి, లక్ష్మీదేవి పాదం. ఎవరింట్లో అయితే కాలు పెడతారో వాళ్ళు ఇల్లు శ్రీమంతులే అవుతారండి. అంత చక్కటైనటువంటి శ్రావణ నక్షత్రం వాళ్ళు మాట తీరు కానీ, నెమ్మదస్తులు కానీ, అత్తమావ గారిని బాగా చూసుకోవడంలో కానీ, ఎవరింట్లోని ఎలా చక్కగా ఎలా మెలగాలి అనేది మనం చెప్పకపోయినప్పటికీ కూడా అప్పుడుకున్నటువంటి పరిస్థితులను బట్టి వాళ్ళు చాలా చాకచక్యంగా ఇంటికి ఎంతమంది వస్తే అంతమంది చేత కూడా సభాష్ అనిపించుకోవడం, చాలా చక్కగా వంటలు చేసి పెట్టడం, అందరికీ కూడా మనసు నొప్పించకుండా మాట్లాడడం. వీళ్ళు ఎన్ని బాధలు, ఎంతమంది ఎన్ని మాటలన్నా సరే వీళ్ళ మనసులోనే దిగమింగుకుంటారు కానీ బయటకు ఒక్క మాట కూడా తులినాడరు.
అలాగే వీరి కెరియర్ కూడా చాలా చక్కగా ఉంటుంది. మంచి మంచి టీచర్స్ కింద, ఇంజినీర్స్, అలాగే డాక్టర్స్, మంచి సీఈఓలు, మంచి మంచి కంపెనీల్లోని శ్రవణ నక్షత్రం వాళ్ళు ఉంటారు. చాలా నెమ్మదస్తులు. అలాగే ప్రేమకి ఎక్కువగా విలువిస్తారు. వీళ్ళని ఎవరైతే ఎక్కువగా ఇష్టపడతారో, ఎవరినైతే ప్రేమగా చూసుకుంటారో వాళ్ళని జీవితాంతం కూడా వీళ్ళు చాలా చక్కగా ఆదరిస్తారు. అలాగే ప్రేమాభిమానాలు పంచడంలోనే చాలా సెన్సిటివ్‌గా ఉంటారు. అలాగే చాలా నెమ్మదిగా మాట్లాడుతుంటారు. చాలా చక్కగా ఉంటారండి శ్రవణ నక్షత్రం వాళ్ళకి. అలాగే మనం ధనిష్ట నక్షత్రం ఒకటి రెండు పాదాలు చూసుకున్నట్లయితే మాత్రం ఒకరికి పెట్టే చెయ్యే కానీ తీసుకునే చెయ్యి కాదని మనం ముందుగా చెప్పాం కదా. ధనిష్ట నక్షత్రం వాళ్ళు వీళ్ళు ఎంత సంపాదించుకుంటే అందులో ఒక టెన్ పర్సెంట్ దాన ధర్మాలకే చూసుకుంటారు. అది బంధువులకా, స్నేహితులకా, ఇంట్లో వాళ్ళకా ఏదో రకంగా ఖర్చులు పెడుతూనే ఉంటారు. ఖర్చు అనేది వీళ్ళు చెయ్యి ఆగదు, అలా ఖర్చు పెడుతూనే ఉంటారు. మనసు కూడా చాలా మంచిది. పది మందితోటి చాలా చక్కగా నడుచుకునేటువంటి గౌరవం, సంఘంలో గౌరవం, రాజకీయంగా మంచి బాగా ఎదుగుతారు. నలుగురిలో కూడా సంఘంలోని ఇలా వీళ్ళని చూసామంటే ఇట్టే గుర్తుపట్టేస్తారంట, తను మీరే కదా, తను మీరే కదా అని మనం గుర్తుపట్టేస్తాం. అంత పలుకుబడి, అంత మంచి, మరి ఎంత మంచి మనస్తత్వం, అంతమంది వీళ్ళని, ఎంత మందిలో ఉన్న వీళ్ళని గుర్తుపడతారు అంటే మరి వీళ్ళ మనసు కూడా అంతే మంచిదై ఉంటుంది కదండి. అలాగే ఆర్థికంగా కూడా స్థితిమంతులు అవుతారు. కానీ ఖర్చు అనేది విపరీతంగా పెరగడం, ఆదాయం అనేది కొంచెం తగ్గడం వల్ల కొంచెం అక్కడక్కడ డిస్టర్బెన్స్ అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి ధనిష్ట నక్షత్రం వాళ్ళకి కొంచెం గోస అనేది ఎక్కువగా పడిపోతుంటారండి ప్రతి విషయంలో కూడా. ఎందుకంటే ధనిష్ట నక్షత్రాలు మీకు ముందే చెప్పాను, the beautiful couples అని. అలాగే బయటకి ఎక్కడికి వెళ్ళినా సరే, ఏది వెళ్ళినా సరే మనం కొంచెం బయట వాళ్ళు మన మీద గోస అంటే ఎప్పుడు కూడా జెలసీ, మనం అంటే అవతల వాళ్ళకి కడుపు మండిపోతుంటుంది, గ్యాస్ ఎక్కువైపోతుంటుంది అవతల వాళ్ళకి మనల్ని చూస్తే చాలు. ఎందుకంటే మనం ఎవరితో గొడవలు పెట్టుకోము, మన కుటుంబం భార్యాభర్తలు చాలా చక్కగా ఉండడం, ఇవన్నీ చూసి మన సంపాదన చూసి మన ఆర్థికంగా ఎదగడం చూసి అవతల వాళ్ళకి కడుపులో గ్యాస్ పెరిగిపోయి జలసి మన మీద ఏడుపు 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 ఎక్కువైపోతుంటుంది. అంతే తప్ప మీకు కొంచెం మంగళవారం పూట ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళండి, దర్శనాలు చేసుకున్నట్లయితే మాత్రం మీ మీద ఈ గ్యాస్ ఏదైతే ఉందో, ఈ ఏడుపు ఏదైతే ఉందో, ఈ జలసి ఏదైతే ఉందో అది కూడా తగ్గుతుంది. మరి ఇప్పుడు మనకి ఈ ఉత్తరాషాఢ నక్షత్రం, శ్రావణ నక్షత్రం, ధనిష్ట నక్షత్రం వాళ్ళకి ఆర్థికంగా ఎలా ఉండబోతుంది, పిల్లల కెరియర్ పరంగా ఎలా ఉండబోతుంది, మ్యారేజ్ల పరంగా ఎలా ఉండిపోతుంది, వాళ్ళకి మ్యారేజ్ అవుతుందా లేదా, ఎందుకంటే ఆర్థికంగా స్థితిగతులు ఎలాగున్నాయి, ఇవన్నీ కూడా మనం ఇప్పుడు ఈ వీడియోలో చాలా చక్కగా తెలుసుకుందాం. అలాగే ఇంకెవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ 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 సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే కామెంట్ సెక్షన్లో జై శ్రీరామ అని రాయడం కూడా మర్చిపోకండి. అలాగే ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాల వారికి వ్యాపార పరంగా కూడా మనకి మే పదిహేనవ తారీఖు నుంచి కూడా చాలా బాగుంటుంది. ఎందుకంటే గత రెండు మూడు ఇయర్స్ మంత్స్ నుంచి కూడా మనం చూస్తున్నాం బిజినెస్ అనేది అంత గ్రోత్‌గా లేదు. అంటే ఏదో బిజినెస్ జరుగుతుంది. అది ఏదో కొంచెం ర క్యాష్ రన్ అవ్వడానికి సరిపోతుందే తప్ప, మనకు అవసరాలకి మించి అనేది మనకి సరిపోవటం లేదు కాబట్టి, మనకి వ్యాపార పరంగా చాలా బావుంటుంది మే పదిహేనో తారీఖు నుంచి. అలాగే పిల్లలకి కూడా వాళ్ళు అనుకునేటువంటి సీట్లు సాధించుకోవడం, వాళ్ళ కెరియర్ మీద దృష్టి పెట్టడం, మంచి జాబులు సాధించుకోవడానికి కంపెనీకి రెజ్యూమ్స్ పెట్టుకోండి. అలాగే కాంపిటేటివ్ ఎగ్జామ్స్‌లో ఉంటూ గవర్నమెంట్ జాబ్స్ కోసం ఎదురు చూస్తున్నటువంటి వారికి కూడా గవర్నమెంట్ జాబ్స్ కూడా వచ్చే అవకాశం ఉంది. అలాగే వీసాల కోసం ప్రయత్నిస్తున్నారు, దూరపు ప్రయాణాలు చేద్దాం అనుకుంటున్నారు. అలాగే దూరపు చదువులు చదువుకుంటున్న వారికి కూడా మనకి ఈ మే పదిహేను నుంచి కూడా ఒక మంచి అవకాశాలు అంటే గోల్డెన్ డేస్ అని చెప్తాము. చాలా అద్భుతంగా ఉంటుంది. అంటే ఆర్థికంగా స్థితిమంతులు అవడమే కాకుండా మన పనులనేవి ముందుకి కదలడమే కాకుండా ప్రతి విషయంలో కూడా సక్సెస్ సాధించడానికి అవకాశం ఉంటుంది. అలాగే వివాహ సంబంధాలు కుదరడం అంటే గత టూ ఇయర్స్ నుంచి కూడా సంబంధాలు చూస్తున్నాము. సంబంధాలు సెట్ అవడం లేదు. కాలు దాకా వస్తుంది, చేతి దాకా వస్తుంది, కానీ అక్కడే జస్ట్ మిస్ అయిపోతుంది అనుకునేటువంటి వారికి కూడా ఈ సంవత్సరం మ్యారేజ్ సంబంధాలు సెట్ అవడంతో పాటుగా ఈ సంవత్సరమే మ్యారేజ్ అయ్యే అవకాశాలు కూడా క- చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. అలాగే ఆరోగ్యం మీద కొంచెం శ్రద్ధ పెట్టండి. దీర్ఘకాలికమైనటువంటి వ్యాధులతో ఉన్నవారు కొంచెం సరైన సమయంలో మంచి వైద్యం తీసుకుంటూ, ఆ భగవంతుని నామస్మరణ చేసుకుంటూ, ఇంట్లో ధూప దీప నైవేద్యాలు చేసుకుంటూ, ఆ భగవంతుని, ఆ శ్రీరాముని మీరు ఎప్పుడు కూడా ప్రార్థిస్తూ ఉన్నట్లయితే మాత్రం మనకి రావాల్సినటువంటి ధనం సమకూరుతుంది. మనం అనుకున్నటువంటి సమయానికి పనులన్నీ ముందుకు కదులుతాయి. మనం ఏ పని అయితే అవ్వట్లేదని అనుకుంటున్న ఆ పనులన్నీ కూడా సక్సెస్ సాధించి మనకి ఈ విశ్వావసునామ సంవత్సరం ఒక మంచి అనుభూతిని ఇచ్చే అవకాశం ఉంది. మంచి సంతోషాన్ని ఇచ్చే అవకాశం ఉంది. మన జీవితంలో హమ్మయ్య పర్వాలేదు, నాకు కష్టాలన్నీ కూడా తొలగిపోతున్నాయి అనేటువంటి భావన కూడా మీలో కలిగే అవకాశం ఉంది. కాబట్టి మీరు ఆ భగవంతుని శ్రీరాముని ఎప్పుడు కూడా ప్రార్థిస్తూ ఉండండి. అలాగే శ్రావణ నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల్లో జన్మించిన వారికి వ్యాపార పరంగా కొంచెం కష్ట నష్టాలనేవి మనం చూస్తూ ఉన్నాం. కానీ మే పదిహేను నుంచి కూడా ప్రతి విషయంలో కూడా పాజిటివ్ అనేది మనకి జరిగే అవకాశం ఉంది. వ్యాపారం సరైన మార్గంలో వెళ్ళే అవకాశం ఉంది. అలాగే మనం బిజినెస్‌ని ఇంప్రూవ్‌మెంట్ చేసుకోవడానికి, అలాగే బిజినెస్‌లో రన్నింగ్ అంటే కొంచెం ఇప్పటిదాకా కూడా ఏదో నడుస్తుందంటే నడుస్తుంది, వ్యాపారం ఉందంటే ఉంది అనుకున్నట్టుగానే ఉంది. కానీ ఇక నుంచి వ్యాపారాన్ని మనం ఎస్టాబ్లిష్ చేసుకుందాం, వ్యాపారాన్ని పెంచుకుందాం అనుకునేటువంటి వారికి కూడా శ్రావణ నక్షత్రం వారికి చాలా అద్భుతంగా ఉంటుంది వ్యాపార పరంగా. చదువుకుంటున్న కెరియర్ ఎవరైతే ఉన్నారో పిల్లలు వాళ్ళకి కూడా మంచి ఉద్యోగ అవకాశాలు కానీ, అలాగే ఎవరైతే కంపెనీకి మంచి కంపెనీ రెజ్యూమ్స్ పెట్టుకొని కంపెనీలకి జా ఒక మంచి కంపెనీలో జాబ్ సా సె సెలెక్ట్ అవుదాం అనుకునే వారికి కూడా జాబ్ రావడం, అలాగే కంపెనీ నుంచి కంపెనీకి మారుదాము ఉద్యోగ అవకాశాల కోసం అనుకునేటువంటి వారికి కూడా ఒక మంచి అవకాశం ఈ మే పదిహేనో తారీఖు నుంచి కూడా వాళ్ళకి చాలా చక్కగా ఉంది. ఆర్థికంగా కూడా చాలా చక్కగా ఉంది. అంటే మనకి పది రూపాయలు సంపాదిస్తే ఇప్పుడు దాకా ఇరవై రూపాయలు ఖర్చు అనేది కనిపిస్తూ ఉంది. కొంచెం పొదుపు చేసుకోండి. ఖర్చు ఎలాగ ఖర్చు అనేది మనం ఆపడం కష్టం. ఎందుకంటే మీ చేతిలోని డబ్బు అనేది ఆగడం అనేది ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆగదు. ఖర్చు అనేది అవుతూనే ఉంటుంది. కానీ కొంచెం ఇన్వెస్ట్మెంట్స్ కూడా మీరు చేసుకున్నట్లయితే మాత్రం కొంచెం ఫ్యూచర్ అనేది కొంచెం బాగుండే అవకాశాలు ఉంది. అలాగే ఆరోగ్యం మీద కొంచెం దృష్టి పెట్టండి. మరీ ముఖ్యంగా స్త్రీల కోసం చెప్తున్నాను. ఈ శ్రావణ నక్షత్రం వాళ్ళు ఎవరైనా స్త్రీలు వ్యాపారం కొత్తగా మొదలు పెడదాం అంటే భర్తకు కొంచెం వేడి నీళ్ళకి చల్లనీళ్ళుగా ఉంటుంది. ఏదో కొంచెం తక్కువ పెట్టుబడితోటి కుటుంబ సభ్యుల సహకారంతో మీకు నచ్చిన వ్యాపారం, మీకు వచ్చిన వ్యాపారం, ఓ బ్యూటీ పార్లర్ పెడదామనో, లేదంటే సారీస్ బిజినెస్ పెడదామనో, లేదంటే one gram one gram gold business పెడదామనో, ఇలా ఏదో ఒక వ్యాపారం పెడితే బాగుంటుంది. లేదంటే ఈ టైలర్ బిజినెస్ కానీ ఏదో ఒకటి మీరు స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నారు కదా, మీరు స్టార్ట్ చేయండి. ఈ మే పదిహేను తారీఖు నుంచి కూడా మీకు ఒక గోల్డెన్ పీరియడ్ అనేది స్టార్ట్ అవబోతుంది. మీ పేరు మీద మొదలు పెడదాం అనుకుంటే ఇంకా మా అదృష్టం, ఇంకా చాలా బాగుంటుంది. మీ పాదమే శ్రవణ నక్షత్రం వాళ్ళ తాలూకా పాదమే లక్ష్మీ పాదం అంటారు కాబట్టి మీరు ఏ పనైనా సరే మొదలు పెట్టండి, సక్సెస్ అనేది సాధిస్తారు. మీ చేతితో ఎవరికైనా పది రూపాయలు ఇస్తే అవతల వాళ్ళకి వంద రూపాయలు సమకూరుతుంది. అంత మంచి చేయి కాబట్టి మీ చేతితోటి వ్యాపారం మొదలుపెట్టినట్లయితే మాత్రం, మీ పేరు మీద వ్యాపారం మొదలుపెట్టినట్లయితే మాత్రం మంచి లాభాలు కూడా గడించే అవకాశం ఉంది. శని తాలూకు ప్రభావం చిన్న చిన్నది ఉన్నప్పటికీ కూడా మనం ప్రతి సోమవారం శివాలయానికి వెళ్ళి దర్శనాలు చేసుకుంటూ మనం ఏ పని అయితే ముందుకు వెళ్తా బాగుంటుంది అనుకుంటున్నారో ఆ పని మీద మీరు ముందుకు వెళ్ళండి. పని అయితే మాత్రం సక్సెస్ సాధించడానికి అవకాశం ఉంటుంది. కొంచెం ఆరోగ్యం మీద కూడా దృష్టి పెడుతూ ఉండండి. అలాగే పిల్లల కెరియర్ జాబ్స్ పరంగా చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే వివాహ సంబంధాల కోసం ఎదురు చూస్తున్నటువంటి శ్రావణ నక్షత్ర వారికి కూడా మంచి సంబంధాలు అనేవి ఈ సంవత్సరం సెట్ అయ్యి మే తర్వాత సంబంధాలు సెట్ అవడంతో పాటుగా మ్యారేజ్ కూడా కుదిరే అవకాశాలు అయితే మాత్రం చాలా చక్కగా కనిపిస్తున్నాయి. అలాగే ఆరోగ్యంగా కాకుండా ఆర్థికంగా కూడా మీరు స్థిరపడతారు. కొంచెం ఖర్చులు అనేవి కొంచెం పొదుపు అనేది చేసుకోవడం అవసరం. అలాగే ధనిష్ట నక్షత్రం ఒకటి రెండు పాదాల వారికి కూడా మనం చూసుకున్నట్లయితే మనం ముందుగా చెప్పినట్టు కొంచెం నరఘోష అనేది కొంచెం ఎక్కువగా ఉంటుంది కాబట్టి మంగళవారం పూట ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళండి. ఆర్థికంగా చాలా బాగుంటుంది. పిల్లల కెరియర్ పరంగా కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే ఉద్యోగ అవకాశాలు కానీ, వివాహ సంబంధాల విషయంలో కానీ మనకు రావాల్సినటువంటి డబ్బు, అలాగే వ్యాపార సంస్థల్లో మంచి మంచి వ్యాపారాన్ని కొంచెం పెంచుకుందాం అనుకునేటువంటి వారికి కూడా ఇది సరైన సమయం. అలాగే కొత్త వ్యాపారాలు మొదలు పెడదాం అనుకునేటువంటి వారికి కూడా విశ్వాసనామ సంవత్సరంలోని ఈ ధనిష్ట నక్షత్రం ఒకటి రెండు పాదాలు ఈ మకర రాశి వారికి కూడా చాలా అద్భుతమైనటువంటి అవకాశాలు భగవంతుడు కల్పిస్తున్నాడు ఆ శ్రీరాముడు. అలాగే ప్రతి విషయంలో కూడా ధైర్యంగా మీరు ఏ పనైనా చేయండి. వ్యాపారంలో కొత్త కొత్త అడుగులు వేయడం కానీ, అలాగే స్త్రీలు కూడా కొంచెం వ్యాపారం కొత్తమైన వ్యాపారం మొదలు పెడదాం అనుకునే వారికి కూడా చాలా మంచి సమయం. ఎందుకంటే వేడి నీళ్ళకి చల్లనీళ్ళుగా ఏదైనా కొత్తగా వ్యాపారం పెడితే ఎలా ఉంటుంది ఏంటనేది జంపుతూ ఉంటారు. కొంచెం తక్కువ పెట్టుబడితో మీరు వ్యాపారం మొదలు పెట్టండి. దాన్ని నెమ్మ నెమ్మదిగా గ్రోత్ చేసుకుంటూ వెళ్ళండి. మీ పేరు మీద వ్యాపారం పెట్టినట్లయితే ఇంకా చాలా బావుంటుంది. కొంచెం ఆరోగ్యం మీద కూడా శ్రద్ధ పెట్టండి. ఓవరాల్‌గా చూసుకున్నట్లయితే మకర రాశి ఉత్తరాషాఢ నక్షత్రం రెండు, మూడు, నాలుగు పాదాలు, శ్రావణ నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాలు, అలాగే ధనిష్ట ఒకటి, రెండు పాదాల వారికి మే పదిహేను నుంచి కూడా ఈ శ్రీ విశ్వావసునామ సంవత్సరం అంతా కూడా చాలా చక్కగా ఉంటుంది. ఒక మంచి అనుభూతిని, అలాగే మన జీవితంలో నా పర్వాలేదు, కొంచెం గండాల నుంచి బయటపడ్డాను, అలాగే కొంచెం విషయాల్లోంచి నేను కొంచెం బయటపడ్డాను, ఆర్థికంగా నిలబడ్డాను అనేటువంటి ఒక ఊపిరి అయితే తీసుకోగలుగుతాము. అలాగే శ్రావణ నక్షత్రం వాళ్ళు కొంచెం నీటికి కొంచెం దూరంగా ఉండండి. కొంచెం నీటి గండాలు ఉన్నాయి కాబట్టి శ్రావణ నక్షత్రం వాళ్ళు నీటికి కొంచెం దూరంగా ఉండండి. అలాగే ధనిష్ట నక్షత్రం ఒకటి, రెండు పాదాల వారు కొంచెం అగ్నికి దూరంగా ఉండవలసినటువంటి అవసరం ఉంటుంది. అలాగే ఉత్తరాషాఢ రెండు, మూడు, నాలుగు పాదాల వారు ప్రయాణించేటప్పుడు వాహనాలు కొంచెం అతివేగం అనేది ప్రమాదకరం, నెమ్మదిగా ప్రయాణాలు చేయండి. అలాగే మీరు వాహనాలు నడిపేటప్పుడు దుర్గాదేవి బొట్టు పెట్టుకోండి, దుర్గాదేవిని నామస్మరణ చేసుకోవడం మర్చిపోకండి. ప్రతిరోజు కూడా దుర్గాదేవిని మీరు ఆరాధించుకున్నట్లయితే మాత్రం ఈ సంవత్సరం అంతా కూడా ఇటు గండాల నుంచి బయటపడతాము, అలాగే ఇటు ఆర్థికంగా స్థితిమంతులు అవుతాము. మనం అనుకున్న పనులన్నీ కూడా ముందుకెళ్తాయి. అలాగే మన కుటుంబం మీద ఉన్నటువంటి నరఘోష, నరదిష్టి నుంచి కూడా మనం బయటపడగలుగుతాము. ఓవరాల్‌గా మనకి కెరియర్ అంతా కూడా ఈ మకర రాశి వాళ్ళకి చాలా అద్భుతంగా ఉంటుంది కాబట్టి చాలా హ్యాపీగా ఉండండి. మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. అందుకే నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్తున్నాను. Please subscribe my channel. అలాగే కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటాను. మీ దిలీప్.